స్థానిక సరస్వతి ఘాట్లో వేంచేసి ఉన్న జ్ఞాన సరస్వతి పీఠంలో వ్యవస్థాపకులు తోట సుబ్బారావు ఆధ్వర్యంలో 11వ శ్రీదేవి శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మూలా నక్షత్రం కావడంతో చిన్నారులు పెద్ద ఎత్తున సామూహిక అక్షరాభ్యాసాలు చేయించుకున్నారు. శ్రీ జ్ఞాన సరస్వతి పీఠంలో సోమవారం తెల్లవారుజామున ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. సరస్వతి రూపంలో దర్శనమిచ్చిన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం కావడంతో భక్తులు ఆలయానికి పోటెత్తారు. పెద్ద ఎత్తున తమ పిల్లలకు సామూహిక అక్షరాభ్యాసాలను చేయించుకున్నారు. జ్ఞాన సరస్వతి పీఠం వ్యవస్థాపకులు తోట సుబ్బారావు, చైర్మన్ ఆర్ఎస్ఆర్ గ్రూప్ అధినేత రంకిరెడ్డి సుబ్బరాజు, ఫైనాన్షియల్ అడ్వైజర్ రంకిరెడ్డి గోపాలకృష్ణ ఏర్పాట్లను పర్యవేక్షించారు. వారు మాట్లాడుతూ ఆ సరస్వతీదేవి అనుగ్రహం పిల్లలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. సుమారు 1000 మంది వరకు చిన్నారులు వారి తల్లిదండ్రులతో కలిసి రావటం తమకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఇదే సమయంలో కొత్తపల్లి కోదండరామయ్య తన మనుమరాలు వల్లూరి సాయి వేదాంశిక అక్షరాభ్యాసం సందర్భంగా ఆలయ అభివృద్ధికి 1,00,000 రూపాయల చెక్కును తోట సుబ్బారావుకు అందజేశారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
ఈ లోపు రాయండి అమ్మా. కాబట్టి సంతోషంగా ఆ యొక్క సంభావన ఇచ్చుకోండి అమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మూల నక్షత్రం సందర్భంగా అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ పరిసర ప్రాంతాలు అందరూ కలిపి ఈ అమ్మ ఆశీస్సులు పొందడానికి వచ్చారు. అలాగే కొన్ని వేల మంది పిల్లలకి అక్షరాభ్యాసం జరుగుతుంది. ఈ రానున్న రోజుల్లో మహాక్షేత్రం అవ్వాలని ఆశిస్తూ ఆ పిల్లలకి పలక బలపం అని ఇస్తున్నాం. అందరూ ఆ అమ్మ సుఖశాంతులుగా ఉండాలని ఆశిస్తూ ఓం శ్రీ మాత్రే నమః. ఒక సుమారు 2000 మంది పిల్లలు వచ్చారు. వాళ్ళందరూ అక్షరాభ్యాసం, వాళ్ళందరూ సుఖశాంతులుగా ఉండాలి, వాళ్ళందరూ ఉన్నత స్థాయికి రావాలని ఆశిస్తూ ఓం అమ్మ ఆశీస్సులు ఎల్లవాళ్ళు ఉండాలని కోరుతూ ఓం శ్రీ మాత్రే నమః.
ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు, మూలా నక్షత్రం కాబట్టి మా ట్రస్టీ మెంబర్స్ అందరూ కూడా అక్షరాభ్యాసాలు ఒక సుమారుగా 900 1000 దాటి అక్షరాభ్యాసాలు జరుగుతున్నాయి, ఇంకా పెరగచ్చు. వీళ్ళకి అన్ని రకాలుగా పురోహితులు పెట్టి అక్షరాభ్యాసాలు బాగా జరుగుతున్నాయి, ఏ రకమైన ఇబ్బంది లేకుండా. ఈరోజు అలాగే ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. యాక్చువల్గా ప్రతి సంవత్సరం మూల నక్షత్రం రోజుని మనం అన్న భోజనాలు కూడా ప్రసాదం కూడా మనం చేస్తాం. ఈ ఫ్లడ్ వచ్చిన కారణంగా ఈ సంవత్సరం భోజనాలు క్యాన్సిల్ చేయమన్నారు గవర్నమెంట్ వారు. కాబట్టి ప్రసాద వితరణ చేసుకుని ఈ అక్షరాభ్యాసాలు సక్సెస్ఫుల్గా చేయాలని మేము కోరుకుంటున్నాం అమ్మవారిని. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. త్వరలోనే టెంపుల్ కూడా ఓపెన్ అయిపోతుంది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొద్దిగా లేట్ అయింది. ఈ సంవత్సరం కూడా అన్ని పనులు ముగించుకొని త్వరగా ప్రజలకు అంకితం చేస్తాం అమ్మవారు టెంపుల్ని కూడా అని ట్రస్టీ తరపున నేను చెప్పడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం అండి.